నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకర. ibomma Ravi ఇప్పుడు చాలా తక్కువ సిచ్యువేషన్స్లో ఒకరికి నెగిటివ్ అనిపించిన వ్యక్తి, విలన్ అనిపించిన వ్యక్తి ఇంకొకరికి హీరో అనిపించడం మనం ఇది కేవలం మూవీస్లో మాత్రమే చూస్తున్నాం. ఇప్పుడు immadi ravi విషయంలో కూడా అదే జరుగుతుంది. ఈ రోజు వరకు సినీ ఇండస్ట్రీ మొత్తానికి కూడా ఈయన ఒక విలన్. కానీ ఇప్పుడు అదే సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక వ్యక్తి, అంటే శివాజీ గారు చెప్పిన మాట ఏంటి అంటే, ఈయన దగ్గరున్న టాలెంట్ని గవర్నమెంట్స్ యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి ఆయన చెప్తున్నారు. టాలెంట్ అనేది ఎవడి సొత్తు కాదు, ఊరికనే రాదు. కాబట్టి వాడుకుంటే ఈ గవర్నమెంట్కి కొన్ని కేసులు సార్ట్అవుట్ అవ్వడానికి ఈయన చాలా బాగా పనికొస్తారు అని చెప్పారు. మరి ఇదే నేపథ్యంలో immadi ravi ఈ విధంగా తయారవడానికి కారణాలు ఏంటి అనేది పోలీస్ ఎంక్వైరీలో కూడా తెలుస్తుంది. మరి ఆ కారణాలు ఏంటి, ఎందుకు అందరినీ ఆశ్చర్యపరుస్తున్న ఈ కారణాలు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
అండి.
మ్యామ్, immadi ravi విషయంలో అంటే ibomma Ravi విషయంలో కేసులో కొన్ని కీలకమైన విషయాలు పోలీసులకు తెలిసినట్టు అర్థమవుతుంది. ఏంటది?
అంటే ప్రతి మనిషికి మనకు తెలియకుండానే, అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, వాళ్ళు పడ్డ మాటలు, కష్టాలు, కొంతమందికి చాలా చక్కగా బాల్యం ఉంటుంది, కొంతమందికి ఉండదు. వీళ్ళ నాన్నగారు బిఎస్ఎన్ఎల్లో ఒక ఉద్యోగి. అయితే చిన్నప్పటి నుంచి ఇతను ఏది కావాలన్నా కొనుక్కోలేకపోయేవాడు. తండ్రి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. అంటే మరి ఆయన సంపాదన సరిగా లేక ఇవ్వలేదో, కుటుంబ పోషణ భారమై ఇవ్వలేదో మనకు తెలియదు. సో ఒక అసంతృప్తితో పెరిగాడు అతను. ఇప్పుడు మీకంతే కదండి. ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా కావాలనుకుని అవ్వలేదు అనుకోండి, మనసులో ఉండిపోతుంది మనకి ఆ కష్టాలు అవన్నీ.
అది ఉంటుంది.
అవన్నీ అయ్యాక అతను మొత్తానికి చదువుకుని అతను బయటకు వచ్చాక ఒక అమ్మాయిని ప్రేమించాడు. మూడేళ్ళు ప్రేమించాక తండ్రి అతనికి ఏంటంటే బాగా సంపాదించాలని ఉండేది. ఒక మంచి కంపెనీ పెట్టి సీఈఓగా అవ్వాలని అనుకున్నాడు. అనుకుంటే తండ్రి అన్నట్ట, నీకు మంచి సంబంధం చూస్తాము, అత్తగారు వాళ్ళు ఇచ్చిన దాంతో నువ్వు పెట్టుబడి పెట్టి నువ్వు కంపెనీ పెట్టుకో అని చెప్పారు. చెప్తే అప్పటికే ఈ అమ్మాయితో, నగ్మానా ఏంటి ఆ పిల్ల పేరు, అమ్మాయితో ప్రేమలో ఉన్నాడు మూడేళ్ళుగా.
ఓకే,
అందుకని లేదు, అతను చీట్ చేయదలుచుకోలేదు ఆ పిల్లని. అక్కడే అతని మంచి మనసు అర్థమవుతుంది మనకి.
జెన్యున్.
సో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పెద్దలిద్దరూ దగ్గరుండే చేశారట. ఆఖరికి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా దగ్గరుండి ఇద్దరు కలిపి చేశారు. చేసిన కొన్ని నెలలకి ఏమైందంటే ఇతను భార్యతో కూడా అవమానాలు ఎదుర్కొన్నాడని తెలుస్తుంది. అంటే అతనికి వచ్చే జీతంతో ఫ్యామిలీ పోషించలేకపోయాడు. ఆ అమ్మాయి కొంచెం రిచ్ కుటుంబం నుంచి వచ్చింది.
ఓకే,
సో దాంతో హేళన చేసేవాళ్ళని, భార్య హేళన చేసేది, భార్యతో పాటు అత్తగారు కూడా హేళన చేసేది.
ఇది అస్సలు భరించలేరు.
అది ఎవరు తట్టుకోలేరు కదా.
అవును
ఇప్పుడు మీకు చూడండి, ఇల్లరికం అల్లుడు అంటే అదే కదా, అత్తగారి ఇంట్లో అన్ని మాటలు పడాలి.
మరి
అందుకే అంటారు, అల్లుడుకి నీకు లోకం తెలియాలంటే అత్తగారి ఇంట్లో నాలుగు రోజులు ఉండిరా అంటారు పిల్లాడిని.
అవును.
పూర్వం అలా ఉండేది. సో దాంతో ఇతనికి ఎలాగైనా సంపాదించాలనుకున్నాడు. ఇతను వెబ్ డిజైనర్గా ఉన్నాడు కాబట్టి ఇది అదేంటి మూవీ రూల్స్ అనేది ఒక తమిళ వెబ్సైట్ ఉంది.
హ్మ్.
వాళ్ళు అప్పటికే వాళ్ళు సినిమాలు ఇలాగే హ్యాక్ చేసి ఫస్ట్ మీరు అన్నట్టుగా సాధారణ ప్రింట్, తర్వాత హెచ్డీకి మార్చి వాళ్ళు ఒక తమిళమే కాకుండా మలయాళం, బాలీవుడ్ సినిమాలు కూడా వాళ్ళు వేసేసేవాళ్ళు.
హ్మ్.
అయితే చాలాసార్లు వాళ్ళ మీద కేసులు నమోదైనప్పటికీ తమిళనాడు పోలీసులు దాని మీద పెద్ద దృష్టి పెట్టలేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఈలోగా వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్ కూడా నిర్వహించడం మొదలుపెట్టారట.
హ్మ్.
సో ఇతనికి వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్ వచ్చింది.
ఓకే.
వచ్చేసరికి ఇతను బప్పన్ టీ ఫస్ట్ అదేంటి ఐబొమ్మను బప్పన్ టీవీ రెండు పెట్టి దాని ద్వారా సినిమాలు మొదలుపెట్టి అతనికి ఈ బెట్టింగ్ యాప్స్లో బోల్డ్ డబ్బులు వచ్చాయట.
హ్మ్.
అప్పటికే భార్యతోటి గొడవలు, భార్య విడిపోదామంటే ఇవన్నీ జరిగాయి డబ్బు లేని కారణంతో.
హ్మ్.
సో ఇతను ఈ డబ్బులు చూపించి ఆధారాలతో సహా చూపించాట లెక్కలన్నీ.
హ్మ్.
ఇగో నా అకౌంట్లో ఇంత డబ్బులు వచ్చాయి చూడు కావాలంటే అంటే ఆ అమ్మాయి నీతో ఉండను పొమ్మందిట.
హ్మ్.
సో అతనికి ఒక కసి వస్తుంది కదా, ఏ డబ్బు అయితే లేదో ఆ డబ్బు సంపాదించాలనుకుని అతను అప్పుడు ఫ్రాన్స్ వెళ్ళి కరేబియన్ దీవుల్లో ఉండి ఈ సినిమాలు.
ఖచ్చితంగా.
ఇంకొకటి నిన్న పోలీస్ చెప్పినట్టుగా ఆయన ఏమన్నారంటే ఇతనికి మొత్తం ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిన వెంటనే చూడాలి అనే కుతూహలం ఉండేది అతను.
హ్మ్.
సో ఆ కుతూహలం ఏదైతే అతనిలో ఉందో అది ఎవరికైతే సినిమా చూడాలని కుతూహలం ఉంటుందో వాళ్ళందరికీ పంచాడు. మీకు అర్థమైందా?
అర్థమైంది.
సో ఇప్పుడు మీరు మంచి చెడు ఏది చెప్తారు? ఇప్పుడు మంచి చెడు రిలేటివ్ మెరిట్స్, అవి రిలేటివ్ మెరిట్స్ అందుకే చెప్తున్నా.
రెండు ఈక్వల్. ఆ! ఓకే. హ్మ్.
సో మీరు ఇప్పుడు మాల్యా ఉన్నాడండి, ఆయన వెళ్ళిపోయాడు ఎక్కడికో, ఆయన ఆస్తులన్నీ జప్తు చేశారు.
హ్మ్. అవును. చేశారు.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, నేను కట్టాల్సింది ఇంతే బ్యాంకుకి, కానీ మీరు డబుల్ the amount తీసుకున్నారు, నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వండి అన్నాడు.
అవును.
అక్కడ కేసు సెటిల్ అయిపోయినట్టేగా.
అంతే.
ఇవాళ భారతదేశంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కొనసాగుతున్న వాళ్ళల్లో బ్యాంకులు చీట్ చేసిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
పార్టీలు మారిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
బోల్డ్ మంది ఉన్నారు.
హ్మ్.
మరి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలిగా. ఇవాళ ప్రజలు ఏమంటున్నారంటే ibomma Ravi మధ్యతరగతి వాళ్ళకి ఒక సినిమా చూపించాడు ఫ్రీగా, మేమందరం అంత డబ్బులు పెట్టుకుని సినిమాలు చూడలేం, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఐమాక్స్లు ఇవంతా ఇంతంత ఖరీదులు అయ్యాక మూడు వందల రూపాయలు పెట్టి పాప్కార్న్ కొనడం ఏంటి, మేము వంద రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనుక్కోవటం ఏంటి, టికెట్కి పన్నెండు వందలు పెట్టడం ఏంటి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ రవిని మీరు అరెస్ట్ చేయొద్దు అని అందరూ అడుగుతున్నారు.
హ్మ్.
అది మనం కూడా ఆలోచించమని అడుగుతున్నాం. ఎందుకంటే రవి చేసింది తప్పు, కానీ రవి లాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలంటే మీరు జైల్లో కూర్చోపెట్టడం వల్ల అతనిలో ఉండే మేధ అంతా కూడా పనికి రాకుండా పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని బదులు మీరు సైబర్ సెక్యూరిటీకి అతన్ని వాడుకోండి, మంచి వైపు మళ్ళించండి.
హ్మ్.
అతని తెలివితేటలు మీరు ఉపయోగించుకోండి. గవర్నమెంట్కి చెప్తున్నాం మనం, పోలీస్ శాఖకి చెప్తున్నాం, రెండు రాష్ట్రాలు ఉపయోగించుకోండి.
అవును.
అతని మేధకి పదును పెట్టిన వాళ్ళు అవుతారు, అతని ఈగో సాటిస్ఫై అవుతుంది, చెడు మార్గంలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఇతని జైల్లో పెట్టడం వల్ల ఇంకా కసి పెరుగుతుంది.
అవును.
మీకు ఇప్పుడు రాబిన్ హుడ్ అంటున్నారు కొంతమంది, రకరకాలుగా అతన్ని పిలుస్తున్నారు.
అవును.
అంటే మీరు ప్రజల మనోభావాలు కూడా అర్థం చేసుకోండి. మనం ఎన్నో సినిమాల్లో విజయకాంత్ సినిమాలు కావచ్చు, మరొకళ్ళ సినిమాలు కావచ్చు, చిరంజీవి సినిమాలు కావచ్చు, లాస్ట్కి పరివర్తన వచ్చేసి దొంగలు వాళ్ళని వదిలేయమంటారు, అంటే వాళ్ళు ప్రజల కోసం మంచి చేశారని.
అవును.
మనం అలాంటి సినిమాలు చాలా వచ్చాయి మీకు.
చాలా అవును మేడం.
సో ఆ రకంగా సినిమాల్ని మీరు ఆదర్శంగా తీసుకుని రవిని వదిలేయచ్చు కదా ఇవాళ. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఒకసారి ఆలోచించమని మాత్రం మనం గట్టిగా చెప్తున్నాం.
Right right thank you so much ma'am.